అందరికీ నమస్కారం. వినాయకుడి గురించి మనందరికీ తెలుసు. ఆయన విఘ్నాలను తొలగించే దేవుడు. కానీ ఆయనకు ఎందుకు ఏనుగు తల వచ్చింది అని ఎప్పుడైనా ఆలోచించారా? ఆ కథ చాలా పవిత్రమైనది. దాని గురించి మనం ఈ షార్ట్లో తెలుసుకుందాం. ఒకరోజు పార్వతీదేవి స్నానం చేయడానికి సిద్ధమైంది. ఆమె శరీరానికి పూసుకున్న పసుపుతో ఒక చిన్న బాలుడిని సృష్టించింది. ఆ బాలుడే మన గణేశుడు. తల్లి ఆయనను తలుపు వద్ద నిలబెట్టి ఎవరినీ లోపలికి అనుమతించవద్దు అని ఆజ్ఞాపించింది. కొంతసేపటికి శివుడు తన గృహానికి వచ్చినప్పుడు తలుపు వద్ద ఈ చిన్న బాలుడిని చూశాడు. తాను లోపలికి వెళ్ళాలని చెప్పగా బాలుడు తల్లి ఇచ్చిన మాటను గౌరవిస్తూ అనుమతించను అని అడ్డగించాడు. మహాదేవుడు ఆశ్చర్యపోయాడు. ఈ చిన్నవాడు ఎవరు? నన్ను ఆపడానికి ధైర్యం చేశాడే అని కోపంతో త్రిశూలాన్ని ఎత్తాడు. ఆ క్షణంలోనే గణేశుని తలను తెగతెంపేశాడు. ఇది చూసిన పార్వతీదేవి భరించలేకపోయింది. ఆమె విలపిస్తూ శివుడిని ప్రశ్నించింది. ఇతడు నా సంతానం, నా చేతులతో సృష్టించిన బిడ్డ. అతన్ని తిరిగి ప్రాణం పోయాలి, లేకపోతే నేను ఈ సృష్టిని నిలబడనివ్వను అని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆమె ఆగ్రహాన్ని చూసిన దేవతలు కూడా భయపడ్డారు. అప్పుడు శివుడు ఒక పరిష్కారాన్ని చూపించారు. తన గణాలను ఆదేశిస్తూ ఉత్తర దిశలో కనపడిన మొదటి జీవితాలను తెచ్చిపెట్టండి అని అన్నాడు. గణాలు అక్కడికి వెళ్ళి చూసినప్పుడు ఒక మహా పెద్ద ఏనుగు కనపడింది. దాని తలను తీసుకొచ్చి గణేశుని శరీరానికి అమర్చారు. శివుడు ఆయనకు మళ్ళీ ప్రాణం పోశాడు. ఆ బాలుడు తిరిగి లేచాడు, ఈసారి ఏనుగు తలతో. అప్పటి నుంచి ఆయనను గణేశుడని, గణనాథుడని, గణపతి అని పిలుస్తున్నారు. శివుడు మన గణేశునికి ఒక వరం ఇచ్చాడు. ప్రతి యజ్ఞం, ప్రతి శుభకార్యం నీ పూజతోనే ప్రారంభమవుతుంది. నిన్ను స్మరించిన వాడు ఎప్పుడూ విఘ్నాలను ఎదుర్కొనడు అని వరమిస్తారు. అలా మన గణనాయకుడు భక్తుల హృదయాల్లో స్థానం సంపాదించాడు. ఏనుగు తల జ్ఞానానికి, బలంకు, సహనానికి ప్రతీక. మన జీవితంలో కూడా గణేశుడిలా సహనం, జ్ఞానం, భక్తి ఉండాలి. విన్నారుగా మన గణపతికి ఏనుగు తల ఎలా వచ్చింది అని. ఈ షార్ట్ మీకు కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ షార్ట్కి లైక్ ఇవ్వండి.